నేడు స్వామిని కౌగలించెదనటంచు సాహసము చేసి మెల్లన సరసజేరి రెపలలార్చితిని. స్వామి రెప్పలార్చె గుండె ఝల్లన దూరాన నుండిపోతి. కాలు సేతులు వడకెను కదలె పెదవి చిరుచెమట మొగ్గ తొడిగె గగురుపు మేను. సూర్యచంద్రులు తారకల్ సుడులు తిరిగే స్వామికి దాసికిని చూడ చాలదవ్వు. కోటి సూర్యప్రభంబయ్యో కోమలంబు మోహనంబయ్యు మోహ నిర్దాహకంబు. దర్శనీయము ధర్మ దుర్దర్శమౌరా స్వామి రూపము మనమెంత చాలగలమే అని తలపోయునంత కనులంతలు చేసి దరస్మితంబు నా కనులను పచ్చకప్పురపు కాటుక వెట్టెను స్వామి. నవ్వుచున్ కనుబొమలన్ కదల్చి నను కౌగిలి నిల్పెను చూపులందు. నా తను ఒక మొగ్గయై ప్రభు పదంబుల వ్రాలె నిమీలితాక్షమై. ఎటునుంటిరే చెలులారా పుటుకున మా తండ్రి వచ్చి ముచ్చెమటలుగా చిటికెలు దట్టెను చెవికడ తటుకున నిలబడితి లేచి దయనీయముగా. తెలిసియు తెలియని తెలివిగ నిలుసేరగ తల్లి వేచి ఇంతలు కనులై తెలివెప్పుడు వచ్చు నీకని లలితమ్ముగ మందలించి లాలన చేసన్. స్వామి మ్రోలను గూర్చుండ సాధువగునే స్వామి గడ నిల్వబడవలే భక్తితోడ దూరదూరాన మర్యాద తొణుకవలెను స్వామి నెత్తెక్కుదువ ఏమీ వయసు కుర్ర.
తప్పు పాపము స్వామిని తాకరాదు, వ్యాస శుక శౌనకాదులు భయపడుదురు చిన్ని మన్నారు దేవుని చిరుతయడుగు దగ్గరకు బోవ నీకేమి ధైర్యమోసి అనుచు తల్లి నన్ను నదలించి పంపెను. మరల గుడికి చని నమస్కరింప స్వామి బొమలు కదిలే ఏమి అట్లుంటివి అనెడి పలుకు వినులందు సోకే. నాలుగు దశల జోచి నా చుట్టూ ఎవరు లేరటంచు నెరిగి చేరబోయి భీతితోడనచటే పాతుగ నిలుచుంటి మనవి చేయ తల్లి మాటలెల్ల. రమ్మటంచును కనుబొమ్మ ద్రిప్పెను సామి, రానటంచు మొగము నేను ద్రిప్పి ముకుమీద వ్రేలు నొక్కుచు సిగ్గుతో తప్పటంచు వల్కి తప్పుకొంటి. తల్లి మాటపైని తప్పు చేయుట మాని స్వామి ఎడల తప్పు సలిపినానే. స్వామి ఇంకనెప్పుడు నామోము చూడడో విగ్రహముగా బిర్ర బిగియునేమో. స్వామి కరుణ తప్పే ఈమేను వ్యర్థమే ఏలదాల్పవలయు పూలు జడను ఎవరి కోసమోసి ఈ వేడుకలు నాకు మనసు లేదు నాకు మరులు లేవు. అగ్గలపు మేని కాకల కగ్గి పుట్టి భగ్గురని మేను త్రుటిలోన భస్మమగును. అప్పటికి కను చల్లనయగుచు తనకు రాతి గుండెల మన స్వామి ప్రీతి చెందు. మేని భస్మమైన మెయిదాల్చుని తెడని నమరాదు చెలియా నాకు తెలియు. ఆదరించి నన్ను హత్తుకోన్ మేనిపై శివుడయేమి ఇతడు చెదరడోసి. జడను పూలు దాల్చి పడి భస్మమగుదును ముట్టకున్ననతడు బూదిపూత నాకుగాకయున్న నా పూల భస్మమ్ము కొరకు వెట్కజెంది కొనకయున్నే. కనులు నేను మూయు కన్ను మూయడతండు నన్నె జూచుననుట నాదు వెర్రి. కన్నెజీవులెన్నో కనుమూసి తెరచిన కనుమూయకతడు కాంచుచుండు.
అంత వేడుకపడి స్వామి ఆదరించి పిలిచినప్పుడు దరిజేర వేట్క చేయనెంత ముచ్చట పడువాడో. ఇంక బ్రతుకు పాలు విరిగిన ఎట్లయ్య పనికిరాదు. నేటిరేయు గడచెను నిద్రలేక మీరు కూడను నా తోడ మేలుకొనిరి. నేటితో తీరు నా జన్మ నేటి నుండి మీరే స్వామిని సేవింప మేలుకొనుడు. తండ్రి తోటలు దొడ్లును తండ్రి ఇల్లు కోవెలయు మీరు సందడి కూడు కొనగా నిండుగా స్వామి కీర్తనల్ నిలుపుకొనుడు. నేను లేని వేళల మీరు నెలతలారా. తండ్రి కొబ్బరి తోటల దట్టమైన లేత నీటి బొండములపై చేతులెవరు వేయనీకుండ మన స్వామి విందు కొరకే భద్రపరచుచు వినియోగపరపుడమ్మా. తండ్రి తోటలో పురివిప్పి తళుకుటెండ నిండు నాట్యాల నా వెంట నెమలికూన నడచుటలవాటు. దానికి నటన నేర్పి స్వామి ముందర నాడించు సరళిగనుడు. నేటి వేకువ పసపాడి నిలుపుకొనుచు వాలు జడ నిండుగా ముద్దబంతి పూలు వచ్చి గుడి ముందు నిలుతు నీ వలనే నేను రాను లోనికి రాలేను మేనితోడ. మీరు లోనికి జని సేవ మెలగి రెండు నాదు దుస్థితి చెప్పి మనస్సు కలత పెట్టబోకుడు. మన స్వామి పెదవులందు చిన్నబోరాదు ముద్దుల చిరుత నవ్వు. స్వామి తీర్థములెడనీరు స్వామి తినగ మిగులు లేత కొబ్బరి ముక్క మీరే నాకు తెచ్చిపెట్టుడు. మనసెల్ల తీరునట్లు స్వీకరించి నా స్వామిలో విడుతునసువు. తనువు వీడిన శ్వాసయు మనసు గలసి స్వామి నాసికాగ్రము చేరి శ్వాసగాగ స్వామిలో చేరి ఆతని వక్షమందు మేలుకొనియుందు శాశ్వత లీలగాగ.
కౌగిలించెద తన శ్వాస కాగ నేను వాని కౌగిలి రుచి నుండి వదలకుండి మిమ్ము తండ్రిని చూచెద. మీరు నన్ను చూచుచుండు చిన్ని కృష్ణునియురాన. వాని మెడలోని పూదండలోన నిమిడి ఎన్ని నా వంటి ప్రాణంబులున్నవోసి ఉన్నదో నాకు వాని ఎందొక్క తావు తరలజేయునో లేదంచు తావు నాకు. ఇన్ని పువ్వుల తావులకిచ్చి తావు ఒక్క దీన పుష్పము తావులొల్లకున్నే ఒల్లకున్నను గుడి ముందు నుండనిచ్చు ఒక పువ్వుల మొక్కగా నుదిగియుండ. అనుచునవసయై చెలులతో నాలయమ్ము చేరనడయాడు మన తల్లి చిన్ని పదము పంట పండించు భక్తుల వాంఛితములు నాలుగవరేయి మార్గళి మేలి రుచులు.